ఏంది?
ఉంటే నువ్వే తన్నాలి,
లేకపోతే
మేమే తన్నుతాం.
దేన్ని?
కోతిని
కోతి ఎందుకు వస్తుంది?
మన ఇంట్లోకి వస్తే మేమేం చేయాలి?
ఉమ్, ఉమ్,
భయపడాలా?
ఉమ్,
కర్ర తీసుకొని కొట్టాలా? ఏంటి?
ఉమ్. కర్ర తీసుకొని కొట్టాలి.
అందుకే మేము దగ్గరికి వెళ్ళేవనుకో నాకు
ఉమ్,
ఓయ్
మమ్మల్ని తింటారు కదా, నాకు భయం దాన్ని
ఉమ్,
ఓయ్
చూసి.
ఉమ్,
నీ పొట్ట మీద
మాయ్ సుదర్శిక, నువ్వు కొట్టేసుకోకపోయాను. ఆ చేతులు నీకు నీకు ఈపు సిట్లు పోతాయి.
అబ్బా,
నీకు
అదిగో అక్కడ వెళ్తురులా రాపీలే.
హ్మ్. ఏమొచ్చింది?
పుష్ప మిస్సు.
టీవీ చూపి, టీవీ టీవీ చూసాం.
హ్మ్.
హనుమాన్ నుండి
అమ్మ పుష్ప మిస్సు ఫోన్ చేసి పెన్సిల్ బాక్సెస్ మూడు తెమ్మంది,
వినాయకుడు నానా వినాయకుడైతే
ఉమ్,
మూడంట.
ఉమ్,
హ్మ్.
రాక్షసు చెప్పితే
నాకు
ఉమ్,
మా ఊళ్ళో వాళ్ళందరూ నవ్వారు,
ఒకటే ఇష్టం పెన్సిల్.
ఉమ్, ఉమ్, ఉమ్.
నవ్వుతా ఉంటారు.
అప్పుడు జై గణేష అనాలి.
అమ్మ స్కూల్లో ఇవాళ స్లేట్ వర్క్ లేదని టీవీ చూశారు స్కూల్లో.
అంటే అంటే
అవునా?
ఆ టీవీలో బొమ్మలు పెట్టింది మిస్
అంటే ఏమవుదా
చంపాడు కదా, అందుకని అనాలి.
సుమలత మిస్.
ఏం బొమ్మలు చూసావు?
అమ్మా?
నేను హనుమాన్ బొమ్మలు పెట్టింది మిస్.
హనుమాన్ చూసాం, డోరేమాన్ చూసాం. అమ్మా డోరేమాన్ చూసాం, ఇంకా వినాయకుడు చూసాం,
హ్మ్. హ్మ్. హర్ష, నువ్వు చెప్పేం చూసావు?
మోటో పంతులు చూసాం,
హర్ష, టీవీలో నువ్వేం బొమ్మలు చూసావు?
మోటు పత్లు.
ఇది కూడా చూసాం.
వినాయకుడు
మళ్ళీ
హ్మ్.
వినాయకుడు బొమ్మ పెట్టింది సుమలత మిస్.
హ్మ్. ఇంకా?
అమ్మా
హనుమాన్ కూడా నాతో పాటు కూడా
అమ్మవారు కూడా పెట్టిందా?
చిట్టి చిట్టి బిర్యాలు,
హ్మ్. రైమ్స్ ఏం పెట్టింది హర్ష?
సిట్టి సిట్టి మీరు ఎలా రైమ్స్.
ఇంకా?
చందమామ రావే.
నువ్వు చెప్పు సామి, ఏం రైమ్స్ పెట్టింది?
అమ్మ
హ్మ్.
అమ్మా నేను చెప్పేది,
చందమామ వస్తే కాలు కథలు అపార్ట్మెంట్ లోకి ఎగరేయాలి కిటికీలో నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మా నేను చెప్పేది చందమామ పెట్టింది.
ఉమ్, ఉమ్.
హ్మ్.
ఇంకా
అది అపార్ట్మెంట్కి వెళ్ళా వేయాలి ఇట్లా.
ఇంకా ఇంకా సాయం బొమ్మలు పెట్టింది.
సాంబొమ్మలా?
అన్ని సాయం బొమ్మలే.
హుహు. ఏ సామి నచ్చాడు నీకు అసలు?
వినాయకుడు.
హనుమాను, వినాయకుడు, పార్వతి, పార్వతి తర్వాత గణేష్, గణేష్ తర్వాత శివుడు, బ్రహ్మ
హ్మ్. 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 హ్మ్.
బ్రహ్మ.
బ్రహ్మదేవుడు,
హ్మ్.
హైనందిని దుర్గాదేవి.
నువ్వు
అంత అంతవరకే పెట్టింది.
హర్ష, నువ్వేం సాములు చూసావు?
అంటే వాడు కూడా
చాలా చాలా
అయ్యే ఏం పేర్లేందమ్మా?
నేను చెప్పింది అమ్మ, వాడు కూడా
వినాయకుడు.
హ్మ్. హ్మ్. వినాయకుడు.
నెక్స్ట్ సాంబొమ్మలు
ఏం సామి బొమ్మలు?
అయ్యి సిట్టి సిట్టి మురి సిట్టి సిట్టి మిరియాలు అవి పెడితే కాగిపోయింది టీవీ.
అయ్యంటే? హ్మ్. టీవీ ఆగిపోయిందా?
సూల్లో టీవీ
ఆగిపోవాలమ్మ.
హ్మ్.
ఆ పద్దాలు చెప్పాడు మిస్
సూల్లో టీవీ
స్విచ్ ఆఫ్ వేసింది.
ఇట్లా ఆపేసిస్తూ ఇట్లా
స్విచ్ ఆఫ్. ఆహా!
సేపు ఆగు, వాడిని చెప్పని.
ఆపేసి చిన్నగా లెగ్గుగా తీసేసింది.
ఆ! ఆ! ఎందుకు తీసేసింది?
సూల్లో మితిన్ అమ్మా
తీయలేదమ్మా.
ఆ!
సూల్లో మితిన్ కాదు, ఇట్లా వేస్తున్నారు డాన్స్ ఇట్లా.
హ్మ్. నిఖిలేసాడా?
మితిన్ కాదు, మితిన్ సోలో ఇట్లా వేస్తున్నారు డాన్స్.
నితినా?
అమ్మ, నితిన్ అయితే అందరిని ఎక్కిరిస్తాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మితిన్ సో
మమ్మల్ని కూడా ఎక్కిరించి డాన్స్ అయ్యరా అంటారు
హ్మ్.
అమ్మ సోలో
మమ్మల్ని.
నువ్వేమంటావు?
అశ్విక్ నవ్విండు.
కాదమ్మా, మమ్మల్ని రా అంటారు, ఒరే అంటారు మమ్మల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్నేమో ఒరే అంటారు, హర్షనేమో అమ్మే అంటారు.
హ్మ్.
ఒరే హర్ష, హర్ష బాయ్ కదా, అమ్మాయి అంటుండ్రు.
హ్మ్. హర్షను ఒరేయ్ అంటారు. నిన్ను ఒరేయ్
అమ్మ సోలో అశ్విక్ నవ్విండు.
అశ్విత?
అశ్విక్
అశ్విక్ ఏ క్లాసు?
నేను కాదా నవ్వినా?
ఈ క్లాసే అశ్విక్ కదా,
ఫస్ట్ క్లాసేనా?
నువ్వురా
ఫస్ట్ క్లాస్ కాదు మామ, ఈ క్లాసే అశ్విక్.
హ్మ్. హ్మ్.
అమ్మా, స్కూల్లో అయితే మూత పంతులు బాధ పెట్టాడు, దాని వల్ల నాకు నవ్వొచ్చింది.
హ్మ్. హ్మ్.
హుహు.
నవ్వొస్తే మా మిస్ నవ్వింది, నా ఫ్రెండ్స్ కూడా నవ్వారు.
హ్మ్. హ్మ్. హర్ష?
నవ్వలేదు.
ఏమిరా?
అశ్విక్ రావులు నవ్వింది,
నువ్వెందుకు నవ్వలే?
అందుకే నవ్వలేదని.
ఎందుకే ఏంటిరా? తెలుగు అలవారి కుక్క బాబోబోదని.
రండి బంగారు
సాత్విక భాష.
మా ఇంట్లో మా ఇంట్లో ఉన్నాయి సాగుని బల్బాలు, పెద్ద సాలు, పెద్ద బల్బాలు సాలు ఉన్నాయి.
ఏంటి? మీ ఇంట్లో ఉన్నాయా?
పెద్ద బల్బాలు.
నేనే
హ్మ్. హ్మ్.
దినేష్ కాడైతే ఇంకా చాలా హైట్ పైపాలు ఉన్నాయంట.
హ్మ్. హుహు.
గోడ పైకి గోడ పైకి షేప్ పెట్టిందంట.
హుహు.
నాన్న, మా స్కూల్లో మంకీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మంకీ వస్తే చెత్త డబ్బా ఇట్లా పడేసింది.
హ్మ్.
సూర్యం దిగింది.
హ్మ్.
స్కూల్లో
దిగితే మమ్మీ ఏమో పెద్ద కర్ర తీసుకొని కోత వీరికేసింది.
హ్మ్. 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 హుహు.
నాన్న, స్కూల్లో కోత వస్తుంది.
ఆ!
కోత వస్తే డస్ట్బిన్ ఇట్లా పడేసింది.
హ్మ్.
ఇట్లా పడేసి ప్యాకెట్లు కింద వేసింది రూమ్ లో.
హ్మ్. డస్ట్‌బిన్ ఎవరెత్తారు మళ్ళా?
కోతి పడేసింది.
ఆయమ్మ
కోతి పడేసింది ఎవరెత్తారు?
ఆయమ్మ ఎత్తింది. ఆయమ్మ.
ఓకే.
అత్తలా ఇట్లా పడిపోయినది మాంసం డస్ట్బిన్ పడేస్తే కోతి సేపట్టుకొని ఇట్లా ఏమో తింటుంది.
హ్మ్. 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 హ్మ్.
కసు డబ్బాలు నాన్న.
హ్మ్.
నాన్న, తడికలు ఆరిపోయినాయి.
హ్మ్.
ప్రవళిక
హ్మ్.
మేఘన
హ్మ్.
నాన్న, నాకేమో దశవంతు, నా పక్కన దశవంతు కూర్చున్నదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ప్లేస్ అంటే దశవంత్ లేలేవు.
హ్మ్.
నేను కూర్చుంటానంటే కూర్చు, నేను కూర్చోలేదు.
హ్మ్.
దశవంత్ లేలా.
హ్మ్.
సరే, నువ్వు పక్కన కూర్చోమ్మా, అయితే ఏమైంది?
నువ్వు వేరే దగ్గర కూర్చున్నావా? హుహు.
మిస్ చెప్తే
నీ ప్లేస్‌లో.
అరుసా వంటూరీలు రావంత వాడికి, అస్సారికి రావంత సూల్లో.
అంది.
హర్షాకా?
సాత్విక వాళ్ళ అస్సాకి వంటూరీలు రావంట.
ఉహు.
వాడు అందుకే రాయలా.
ఉమ్, నువ్వు రాసావా?
నేను వన్ టూ త్రీలు మణికంత
ఉమ్, ఉమ్.
వన్ వేసి ఎయిట్ వేసి రాయమన్నారు.
అవునా?
నీకు హండ్రెడ్ వన్ రాదా?
మిస్ రే వస్తున్నది అందరుకున్నాయి.
నేను
ఇట్రా.
జెస్సీ పలక ఎట్ట రాస్తారు చెప్పు.
నాకు తెలియదు. కా
పలక.
తెలీదు.
హ్మ్.
అడిగితే కొట్టద్ది
ఎవరిని?
మన మమ్మీని. కొట్టద్ది.
అప్పుడు మమ్మీ బాక్సింగ్ చేసిద్దా మమ్మీ మమ్మీ నా మీద బాక్సింగ్ చేసిద్దా.
బాక్స్ ఎక్కితే
అమ్మా, స్కూల్లో పాప కంప్లీట్ చేయాలి వాటర్.
ఆ?
మామిస్ అయితే
అది ఉంచుతా ఉంది స్కూల్లో.
బాక్సింగ్ చేసేటప్పుడు చేయి మీద మనుషులు పెట్టుకుని ఇట్లా రౌండ్ తిప్పి పైకి వస్తుంది.
అమ్మా అమ్మా, పాప స్కూల్లో మొత్తం కావాలి ఇట్లా వాటర్.
అసలు నువ్వు తాగలేదు.
అమ్మ
అది ఉంచుతా ఉంది వాటర్.
నేను అడిగేది నీకు, నువ్వు తాగలేదు ఏంది వాటర్?
కాగిలా
తేడా
కొంచెం ఎక్కువ కాగినా ఇప్పుడే
ఎప్పుడు? ఇప్పుడు కాదు నేను అడిగేది, స్కూల్లో.
అమ్మ
స్కూల్లో పాప.
అమ్మ
అమ్మ అది కంప్లీట్ చేయాలి ఇట్లా. ఇది కంప్లీట్ చేయాలి. అది ఉంచుతా ఉంది వాటర్.
అమ్మ
ఇది ఉంచుతా ఉంది.
అమ్మ మా మిస్ అయితే ఇట్లా మనుషుల్ని ఇట్లా పట్టుకొని ఈడ పెట్టుకొని ఇట్లా తిప్పి రౌండ్గా పైకి తినేస్తుంది.
అవునా? ఎవరిని విసిరేసిందమ్మ అత్త?
గీత వాళ్ళ మమ్మీని
వాళ్ళ మమ్మీని విసిరేసిందా?
కింద పడి
ఆహా.
మీ మీ గీత వాళ్ళ మమ్మీని అరిచింది. ఒక్కసారి అలా చేసామంటే.
తప్పు. ఒరే డింగిరి బయలు పడుకున్నావురా.
అవును.